ధాన్యం కొనుగోళ్ల విషయంలో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటుంటే కాంగ్రెస్ నేతలు మాత్రం హైకమాండ్ను ప్రసన్నం చేసుకునే పనిలో ఉన్నారని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు NVSS Prabhakar విమర్శించారు. ముఖ్యమంత్రి నిర్వహిస్తున్న సమీక్షలకు మంత్రులే గైర్హాజరవుతున్నారని ఆరోపించారు. హైదరాబాద్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ప్రభాకర్ మాట్లాడుతూ కాంగ్రెస్ నాయకుల తీరు వల్ల రాష్ట్ర ప్రజానీకానికి తీవ్ర నష్టం జరుగుతోందని అన్నారు. రాష్ట్రంలో దోపిడీ పాలన సాగుతోందని విమర్శించారు.
ఈరోజు ఒక్కొక్క మంత్రుల దగ్గర 2, 3, 4 కీలక శాఖలు ఉన్నాయి. ప్రతిరోజు ప్రతి శాఖకు సంబంధించినటువంటి ఒక్కొక్క అంశం తెర మీదకి వస్తుంది, బయటపడతా ఉంది. జరుగుతున్నటువంటి ఒక లొసుగులు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. కానీ మంత్రులు మాత్రం శాఖాపరమైనటువంటి సమీక్షలు ఏమాత్రం కూడా నిర్వహించటం లేదు. పరిశ్రమలు, IT శాఖకు సంబంధించినటువంటి విషయంలోనే చిన్నతర పరిశ్రమలకి, సూక్ష్మ పరిశ్రమలకి కొన్ని వేల కోట్ల రూపాయల యొక్క సబ్సిడీలను ఈ ప్రభుత్వం ఇంకా చెల్లించకుండా దాటేస్తూ ఉంది. ఇక పోతే 3-4 రోజుల మట్టి సివిల్ సప్లైకి సంబంధించినటువంటి ఒక మంత్రిత్వ శాఖలో కూడా కుంభకోణాలు వెలుగులోకి వచ్చాయి, కొనుగోలు అక్రమాలు వెలుగులోకి వచ్చాయి. సరఫరాలో, నిలువల్లో, లేకపోతే చర్యల్లో కూడా ఏం జరుగుతున్నాయి అన్నటువంటి వార్తలు కూడా బయటకు వచ్చాయి. ఇక విద్యుత్ శాఖకు సంబంధించినటువంటి విషయం చూస్తే అసలు నిరంతర నిరాటంక విద్యుత్ సరఫరా అనేది వ్యవసాయంకి లేదు, పరిశ్రమలకి లేదు, మామూలు వినియోగదారులకు కూడా లేనటువంటి ఒక పరిస్థితి.